సర్పంచ్లకు పెండింగ్ బిల్లులు వెంటనే చెల్లించాలని నిన్న మల్లాపూర్ మండలం మొగిలిపేట గ్రామ సభలో మాజీ సర్పంచ్ నాగరాజు పెట్రోల్ పోసుకుని ఆత్మహత్య యత్నం చేసుకోగా, ఈ రోజు వారిని నియోజకవర్గ మాజీ సర్పంచ్లతో కలిసి పరామర్శించిన కోరుట్ల ఎమ్మెల్యే డా.సంజయ్ అనంతరం నిన్నటి వరకు తెలంగాణ పరువు పోయేలా జరిగిన గ్రామ సభల తీరు గురించి తక్షణమే మాజీ సర్పంచ్లకు పెండింగ్ బిల్లులు విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ సంక్షేమ పథకాల గురించి ప్రజలకు తక్షణమే స్పష్టత ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరుతూ మీడియాతో మాట్లాడారు.
సాగునీరు ఇవ్వలేదు, 68 సంవత్సరాలు కరెంట్ ఇవ్వలేదు వాళ్ళు. ఇప్పుడు సరిగా మిగతావన్నీ కళ్యాణ లక్ష్మి చెప్పుడు పోతే మనం లెక్కలేదు, కానీ మౌలిక వసతులు ఇవ్వాలి. కరెంటు, మంచినీళ్లు, సాగునీరు ఇవైతే ప్రతి మనిషికి బతకని కావాల్సిందే.
కేసీఆర్ నాయకత్వం,
సంజయ్ నాయకత్వం, సంజయ్ నాయకత్వం, జై తెలంగాణ.
గత కొన్ని రోజులుగా జరుగుతున్న గ్రామ సభలు అవి గ్రామ సభల్లా కాకుండా కేవలం తూతు మంత్రంగా ఏదో పార్టీ సభల్లాగా సమస్యల కోసం పోయిన నాయకుల మీద పోలీస్ పహారా మధ్యలో కొందరు మంది ప్రశ్నిస్తున్న వారిపై దాడులతో జరుగుతున్న గ్రామ సభలు తప్ప ప్రజలకు పనికొచ్చే ఒక్క గ్రామ సభ కూడా కనబడలేదు. చివరికి ఇన్ని జరిగిన తర్వాత ఉప ముఖ్యమంత్రి గారు నిన్న మళ్ళీ అసలు ఈ గ్రామ సభలు వట్టి సభలే, ఆ గ్రామ సభలో కేవలం పేర్లు చదువుతాము, మరి ఎందుకు ఇన్ని రోజులు గ్రామ సభలు పెట్టినారో, ఎందుకు ఇంత అర్థనాదాలు, ఎందుకు ఇంత అలజడి సృష్టించినారో దయచేసి ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ఆన్సర్ చేయాలి. ఇవాళ ఇక్కడ అందరు సర్పంచ్లు జమైనారు. దయచేసి ఉప ముఖ్యమంత్రి గారు, మీరు సీనియర్ నాయకులు, రాష్ట్ర ఫైనాన్స్ మినిస్టర్, మీరు రాష్ట్ర ఆర్థిక శాఖ అంతా మీ చేతిలో ఉంది. మీరు పెద్ద పెద్ద బడా బడా బాబులకు బిల్లులు ఇస్తున్నారా? మాకేం పట్టింపు లేదు, మీ ఇష్టం వచ్చింది చేసుకోండి. దయచేసి నిన్న మా సర్పంచ్ గారు ఇక్కడ మాజీ సర్పంచ్ గారు తన పిల్లల స్కూల్ ఫీజు కట్టలేని పరిస్థితిలో, తన పిల్లలకు కనీసం ఆహారం తినిపించలేని పరిస్థితిలో నిన్న ఆత్మహత్య యత్నం చేసినాడు. మీకు మీలో దయచేసి మానవీయ కోణంతో ఆలోచన చేసి ఇలాంటి బీద సర్పంచ్లకు, బీద ఎంపీటీసీలకు కనికరించండి. మీలో ఈ మధ్య ఒకప్పుడు మీరంటే చాలా సీనియర్ శాసనసభ్యులు, సీనియర్ నాయకులు అని చెప్పి పేరుండేది. ఇవాళ మీలో ఆ మానవీయ కోణం కనబడతా ఉంది. భట్టి విక్రమార్క గారు, మీరు కూడా రౌడీ కాంగ్రెస్ వైపు పోతున్నట్టు అనిపిస్తా ఉంది మాకు. దయచేసి మిమ్మల్ని కోరుతా ఉన్నాను నేను, మీరంటే మాకు గౌరవం ఉంది. ఇప్పటికి వాళ్ళకి ఎన్నిసార్లు వాళ్ళ మొరబెట్టుకున్నా కూడా మీరు కనీసం సర్పంచుల బిల్లు ఇప్పటి వరకు కూడా రిలీజ్ చేయకపోవడం చాలా బాధాకరం. అసెంబ్లీలో చెప్పినాం, వాళ్ళు వచ్చి మిమ్మల్ని అడుగుతా అంటే వాళ్ళకి అపాయింట్మెంట్ ఇవ్వరు మీరు. వాళ్ళు హైదరాబాద్ వస్తే వాళ్ళని అరెస్ట్ చేస్తారు. ఆఖరికి ఇంకో పరిస్థితి లేక వాళ్ళకి ఆత్మహత్య చేసుకునే పరిస్థితి తీసుకొచ్చినారు మీరు. దయచేసి మిమ్మల్ని మా సర్పంచ్ల తరపున, మా కోరుట్ల కాన్స్టిట్యున్సీ సర్పంచ్ల తరపున, తెలంగాణ సర్పంచ్ల తరపున చేతులు జోడించి మిమ్మల్ని వేడుకుంటా ఉన్నాను. మానవీయ కోణంతో ఆలోచించండి. కొన్ని కుటుంబాలు వీధుల పాలవుతా ఉన్నాయి. కనీసం ఇంట్లో భోజనం కూడా పెట్టలేకపోతున్నా అని మా సర్పంచ్ మొరబెట్టుకుంటా ఉన్నాడు. ఇది ఇటైతే, రెండోది తను ప్రజా సమస్యలు చెప్పబోతే మైక్ లాగేసుకున్నారు తన దగ్గర నుంచి. పోలీస్ పహారాలో గ్రామ సభలు చేయాల్సిన అవసరం వచ్చిందంటే మీ అసమర్థత ఎంత ఉందో మీరు దయచేసి ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి ఆలోచన చేయండి. ఎక్కడ పోయినా అర్తనాదాలు, ఏడుపులు, ప్రజల మధ్యలో చిచ్చులు పెట్టినారు మీరు. ప్రజలు వాళ్ళు వాళ్ళు తన్నుకునే పరిస్థితి తీసుకొచ్చినారు ఇవాళ మీరు. గత 10 సంవత్సరాల్లో ఏ ఒక్క రోజు కూడా వాళ్ళు ఎండలో నిల్చొని చేయి చాచి నాకు ఇది కావాలని చెప్పి అడగలేదు. కేసీఆర్ గారు అందరినీ తన కడుపులో పెట్టుకొని ప్రతి ఒక్క తెలంగాణ బిడ్డ నా బిడ్డ, నా పార్టీయా నీ పార్టీయా అని చూడకుండా ఏ రోజు కూడా వ్యత్యాసం లేకుండా, ప్రజల మధ్యలో కులం మతం అన్న భేదం లేకుండా ప్రతి ఒక్క బీద వాళ్ళకు రావాల్సిన ప్రతి ఒక్క లబ్ధిని కేసీఆర్ గారు డైరెక్ట్ వాళ్ళ బ్యాంకులకు వాళ్ళ ఇంటికి పంపించినారు. కేసీఆర్ గారు సర్వే చేసినారు. సమగ్ర కుటుంబ సర్వే చేస్తే కేవలం ఒక రోజులో తన అధికారులని ప్రజల ఇంటికి పంపించి ప్రజల కష్టం కావద్దని చెప్పి తన పిల్లల్ని చూసుకున్నట్టు ప్రజల్ని ఎవ్వరు కూడా రోడ్డు మీద వచ్చి నిల్చోద్దని చెప్పి ఇంటికి పంపించి మరీ సర్వే చేసినారు. మీరు ఇప్పటికీ ఎనలే.